జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము జన్మహేతు లక్షణము 42వ పద్యము. ఆత్మయందున మాయయారోపితం వయ్యే మాయయందజ్ఞానమపుడు గల్గే అజ్ఞానమున దోచన వివేక అవివేకమందున అభిమానమరబుట్టే నభిమానమందు రాగాదులుద్భవమయ్యే రాగాదులందు కర్మంబు బొడమే కర్మము వల్లను కడులేని సుఖ దుఃఖమూలమైన శరీరములు జనించే నీ విధంబున దేహంబులెత్తి జనులు నిన్ను గనలేరు నిరుపమా నిర్మలాత్మా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు 42వ పద్యం జన్మహేతు లక్షణము మనం ముచ్చటించుకోబోతున్నాం. దీనికి మునుపు త్రిదోషములైనటువంటి వ్యాధి త్రయాన్ని గూర్చి, ఈ వాత పైత్య శ్లేష్మ రోగాల గూర్చి తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన ఈ జన్మకు కారణమైనటువంటి విధానాన్ని తెలియచేస్తాను మద్గురుదేవుని దయతో అని. ఎవరైతే నిజగురు స్వరూపాన్ని, ఆ నిరుపమానమైనటువంటి మలత్రయరహితమైనటువంటి ఆ నిర్మలాత్మను తెలుసుకోవాలి అంటే ఈ విధంగా ఈ జన్మం కలిగినది అనేటువంటిది ముందు తెలుసుకోవాలి. జన్మమునకు హేతువైనటువంటిది ఏది? నాయనా శిష్య, ఆత్మ ఎందున మాయ యారోపితం వయ్యే మాయ ఎంద జ్ఞానమపుడు గల్గే. ఈ ఆత్మ అనబడేటువంటిది నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు, ఈ అనాది నిర్వికల్ప పరిపూర్ణ పరబ్రహ్మమైనది ఏదైతే ఉన్నదో అది అవ్యక్తముగా ఉన్నప్పుడు అక్కడ జనించినటువంటిది మూల ప్రకృతి. ఎందుకని అది వ్యాపింపబడి ఉన్నది, అది ఆరోపితమై ఉన్నది.
అంతేగాని వాస్తవంలో లేనటువంటిది అది. అందుకే ఆత్మ ఎందున మాయ ఆరోపితంబయ్యే. ఆరోపితమైన తర్వాత ఏమైనది? మాయ ఎంద జ్ఞానమపుడు గల్గే. ఎప్పుడైతే మాయ అనబడేటువంటిది ఆరోపితమైనదో వెంటనే అవిద్య, అజ్ఞానము అనబడేటువంటి దానిలో మమేకమైనది. సరే, అక్కడికి ఆగలేదు. అజ్ఞానమున దోచె నవివేక. అజ్ఞానమును ఏమి తోచింది? అవివేకం తోచింది. అక్కడ వివేకం సన్నగిల్లింది, లేకపోయింది. అజ్ఞానమున దోచె నవివేకమవివేకమందున నభిమానమమరబుట్టే. అప్పటి వరకు ఈ అభిమానము అనబడేటువంటిది లేదు. ఎప్పుడైతే ఈ ఆత్మ యందు మాయ ఆరోపితమైనదో, మాయ యందు అజ్ఞానము కలిగినదో, అజ్ఞానములో జనించినటువంటిది అవివేకం శిష్య. అవివేకం ఆవరించినప్పుడు కలిగేటువంటిది అభిమానం. లేకపోతే అభిమానం లేదు నాయన. అభిమానమందు అదేమన్నా గమ్మున ఉన్నదా? మెదలక లేదది. అభిమానం ఎప్పుడైతే కలిగినదో అభిమానమందు రాగాదులుద్భవమయ్యే. ఈ అనురాగము, అభిమానం ఉన్నప్పుడు అనురాగం ఖచ్చితంగా ఉంటుంది నాయన. ఈ రాగాదులైనటువంటి ఈ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అనబడేటువంటి ఈ రాగములు ఏవైతే ఉన్నవో రాగబద్ధుడయ్యాడు జీవుడు. రాగాదులందు కర్మంబు బొడమే. ఎప్పుడైతే రాగము జనించినదో రాగమే కర్మముగా మార్పు చెందుతూ ఉన్నది. ఇక రాగం ఉన్నప్పుడు కర్మ ఉండవలసినదే. అయితే కర్మ వల్ల, కర్మము వల్లను కడలేని సుఖ దుఃఖ మూలమైన శరీరములు జనించే. కర్మము వల్లనే కలిగినటువంటిది ఈ జీవము. ఈ కర్మము వల్లనే కడలేని, అంతు చిక్కనటువంటి, అంతు లేనటువంటి, అంతు పట్టనటువంటి సుఖ దుఃఖములకు మూలము. దుఃఖములోనూ లేదు ఇది, సుఖములోనూ లేదు ఇది. ఈ సుఖ దుఃఖాలకు మూలమైనటువంటి దేహము ఏదైతే ఉన్నదో ఆ దేహం జనించింది నాయన.
ఈ విధంబున దేహంబులెత్తి జనులు ఇలా దేహాల్ని ధరిస్తూ ఉన్నారు శిష్య. ఈ విధంగా దేహములు దేహదారులై నిన్ను గనలేరు నిరుపమ నిర్మలాత్మ. అలా జనించినటువంటి వారు నిన్ను కనేందుకు అసాధ్యము అనేటువంటి భావనలోనే వస్తూ పోతూ ఉన్నారు నాయన. నిరుపమైనటువంటి, పోలిక లేనటువంటి, సాటి లేనటువంటి ఉపమా అనేదే లేదు. దేనికి? నిర్మలాత్మ స్వరూపమునకు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ ఆత్మ అనబడేటువంటి దాని యందు మాయ ఆరోపణం జరిగినది. ఎప్పుడైతే మాయ ఆరోపించబడినదో ఆ మాయ యందు అజ్ఞానము అప్పుడే కలిగినది శిష్య. ఆ అజ్ఞానంలో తోచినటువంటిదే అవివేకం, అవివేకముచే కలిగినటువంటిదే అభిమానం. అభిమానం ఉన్నప్పుడు ఈ రాగాదులు అనబడేటువంటివి జనిస్తూనే ఉంటాయి. ఈ రాగాదులకు ఏది ఆలంబనగా ఉన్నది? కర్మమే. కర్మము వల్ల కలిగినటువంటిదే ఇది. ఆ కర్మము వల్లనే అంతులేనటువంటి సుఖదుఖములతో మమేకమైన మూలమైన కారణమైనటువంటి ఈ శరీరం ఏదైతే ఉన్నదో అప్పుడే ఉత్పన్నమవుతూ ఉన్నది. ఇలా జనులందరూ కూడా దేహదారులవుతూ ఉన్నారు, దేహాన్ని ధరిస్తూ ఉన్నారు. కానీ ఈ జన్మ హేతు ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకుని ఇక మరలా జనించకుండా అంకురాన్ని మొలకెత్తకుండా చేసేటువంటి నిజగురు దరి చేరి ఉన్న యథార్థాన్ని తెలిసి ఎవరైతే ఆ నిజగురు కరుణకు పాత్రులగుతారో వారు ఎప్పుడూ కూడా నిరుపమానందులు, నిర్మలాత్ములు. అలా ఉన్నటువంటి వారికే పరిపూర్ణ బోధ సిద్ధిస్తుంది, పరిపూర్ణ బోధకు అధికారి కాగలరు అని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం.